Welcome to Telugu updates. మధ్యంతర భృతిపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సానుకూలంగా లేకపోవడంతో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. ఉండవల్లిలోని ప్రజావేదికలో ఏపీ ఎన్జీఓ సంఘ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబును గురువారం కలిసి డీఏ మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సంఘ నాయకులతో చంద్రబాబు మాట్లాడుతూ కాంట్రాక్ట్ కార్మికులను క్రమబద్ధీకరించేందుకు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఆటంకంగా ఉన్నాయన్నారు. దీనిపై అప్పీలుకు వెళ్లాల్సి ఉందని చెప్పారు. నాలుగున్నరేళ్లలో ఉద్యోగుల సహకారం మరవలేనిదన్నారు. కేంద్రం అనుకూలంగా ఉంటే కష్టాలు ఉండేవి కాదని, ఇప్పటికీ కేంద్రం నుంచి డెబ్బై ఐదు వేల కోట్లు రావాల్సి ఉందన్నారు. జీతాలు ఇచ్చేందుకు ఇబ్బందులు పడాల్సి వస్తుందని, ఈ సందర్భంలో ఎన్జిఓ సంఘ నాయకులు ఎన్నికల కోడ్ వచ్చేలోగా ఐఆర్ ప్రకటించి అమలు చేయాలని, ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం తరహాలో ఇక్కడ కూడా సిపిఎస్ రద్దు చేయాలని, ప్రభుత్వ సంస్థలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో పనిచేసే వారికి కూడా పీఆర్సీ అమలు చేయాలని కోరారు.